ప్రశ్నించే గొంతుక, నిరంతరం ప్రజా సమస్యలపై పోరాడే యోధుడు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న జన్మదిన వేడుకలను నల్గొండ జిల్లా దేవరకొండ, కొండమల్లపల్లి పట్టణాలలో అంబేద్కర్ విగ్రహాల వద్ద అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్యూ NEWS శనార్తి తెలంగాణ దేవరకొండ ఇన్ఛార్జ్ అడపు సతీష్ మాట్లాడుతూ, ప్రజా సమస్యలే ప్రధాన ఎజెండాగా ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న అక్షరం ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూ, ఎప్పటికప్పుడు నిజాలను నిర్భయంగా చెబుతూ, తెలంగాణ రాష్ట్రంలో గత పాలకుల అవినీతి ఆగడాలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియపరుస్తూ అంచెలంచెలుగా ఎదిగారని, ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని తన భుజాలపై వేసుకొని బీసీలను చైతన్యపరుస్తూ రాజ్యాధికారం లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరారు. ధైర్యానికి నిలువెత్తు నిదర్శనం మల్లన్ననే అని అన్నారు. ఈ కార్యక్రమంలో మల్లికంటి ఆంజనేయులు, ఎంఆర్పీఎస్ నాయకులు యాదగిరి, సహదేవుడు, అంజీ, గిరి, సుమన్, హబీబ్, ప్రజాసంఘ నాయకులు రమేష్ గ్యారగిరి, మార్కెట్ డైరెక్టర్ రమేష్, వెంకటేష్, రిపోర్టర్ లింగం తదితరులు పాల్గొన్నారు.